జై శ్రీమన్నారాయణ. ప్రార్థన. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வலையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதி என்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. మొదటి పాశురం. மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கு மாயப்பாடி செல்வச் சிறுமீர்கால் கூர்வேல் கொழுந்தொழிலன் நந்த கோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கன் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோ ரெம்பாவாய்.
వేద విభూషణ శ్రీమాన్ డాక్టర్ కందాడై రామానుజాచార్యుల వారి మొదటి పాసుర వ్యాఖ్యానం. శుభప్రదమైన మార్గశీర్ష మాసము శుక్లపక్షమున వెన్నెల నిండిన రాత్రులు కలది. స్నానము చేయు తలంపు గల వారందరూ రండి. చక్కని ఆభరణములు ధరించి సకల సంపదలు నిండిన గోపకులముననున్న సంపదలు కల గోపికలారా, వేలాయుధమును ధరించిన నందుని కుమారుడు, విశాల నేత్రాలు కల యశోద బాలసింహము, నీలమేఘ శ్యాముడు, అరుణ నేత్రుడు, సూర్యచంద్ర సన్నిభుడగు శ్రీమన్నారాయణుడై మన వ్రత సాధమును అనుగ్రహించును. లోకములన్నీ ఆనందించును. ఇచట స్నానము అనగా శ్రీకృష్ణ సమాగమము. శ్రీకృష్ణ సమాగమనమకై కోరికగల వారందరూ ఇందుకు అర్హులు. భగవంతుని సేవకు సంకల్పించగానే మంచి కాలము, మంచి వాతావరణము తమకు తామే సమకూరును అని తెలిపారు. భగవంతుని సేవ చేయ సంకల్పించుటే ఐశ్వర్యం. భగవంతుడు ఆచార్యునకు విధేయునిగా ఉంటాడు. మంత్రమున యథేచ్ఛగా విహరిస్తాడు. మంత్రోమాత గృహ పిత అని ప్రమాణం. యశోద అనగా కీర్తినిచ్చినది, తల్లి అనగా మంత్రము, నందగోపుడనగా ఆనందమును కాపాడువాడు. ఇచట ఆనందము అనగా పరమాత్మ. అతనిని అయోగ్యులకు అందకుండా కాపాడువాడు ఆచార్యుడు. వ్రతమునకు కూడా పరమాత్మ తగిన సాధనా సంపత్తిని కూర్చి కొనసాగించును అని బోధించినది.